Hello friends, welcome back to V I P S Academy. నేను మీ అశోక్. సో APPSC గ్రూప్ టూ అభ్యర్థులు ఎవరైతే పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇస్తారో కొద్దిగా మన తోటి మిత్రుల్ని లేదా మన తోటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ వల్ల ఇంకొకరికి ఒక జాబ్ అనేది మిస్ అవ్వచ్చు, లేదా మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ వల్ల ఇంకొకరికి జాబ్ అనేది రావచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎంప్లాయిడ్ ఉన్నారనుకోండి, మీకు ఓన్లీ ఒక పర్టికులర్ జాబ్ కోసం ఏం చేసేవాళ్ళు ఉంటారు కదా. సో మీరు ఆ పర్టికులర్ పోస్ట్కి మాత్రమే మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటే, మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ మీ మీరు ఇచ్చే మార్క్స్కి మీకు ఏదన్నా వేరే చిన్న క్యాడర్ వచ్చింది అనుకోండి, ఎలాగో మీరు అది వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒకవేళ సేమ్ క్యాడర్లో ఉన్నా కానీ మీరు వెళ్ళడానికి ఇష్టపడరు కాబట్టి అది వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ వేరే ఒక కుటుంబం మొత్తం కూడా ఇక్కడ దాని మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వండి. సో స్టూడెంట్ మాటల్లోనే విందాము. మనకి ఒక స్టూడెంట్ నిన్న వాయిస్ నోట్ పంపించారు. సో ఆ స్టూడెంట్ మాటల్లో ఒకసారి మనం విందాం, ఓకేనా?
Good morning sir. నా పేరు విశాల్ సార్. నేను వన్ is to టూలో సెలెక్ట్ అయ్యాను, అన్ఎంప్లాయిడ్ సార్. ఇప్పుడు రేపటి నుంచి మనకి A P P S C group two web options open అవుతాయి అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది. వన్ is to టూలో సుమారు two thousand one hundred sixty eight members select అయ్యారు సార్. అందులో చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, లైక్ ఆల్రెడీ బెటర్ జాబ్స్లో ఉన్నారు, లైక్ టీచర్స్ అయితే ఏమి, సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఏమి, లేకపోతే ఆల్రెడీ గ్రూప్ టూలో నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్న వాళ్ళు అయితే ఏమి, చాలా మంది ఉన్నారు సార్. వీళ్ళందరూ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఏదైతే కావాలో ఆ జాబ్ మాత్రమే సెలెక్ట్ చేసుకునేలాగా ఉంటే బెటర్ సార్. ఇప్పుడు సపోజ్ ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ ఉన్నారు, వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ వచ్చినా ఎలాగో జాయిన్ అవ్వరు. అలాంటప్పుడు వాళ్ళు వెబ్ ఆప్షన్లో వాళ్ళకి ఏదైతే కావాలో, లైక్ సపోజ్ వాళ్ళకి డిటిఓ, సబ్ రిజిస్ట్రార్ ఇలాంటివి టాప్ జాబ్స్ మాత్రమే కావాలి సార్. అవి మాత్రమే వెబ్ ఆప్షన్లో ఇస్తే చాలా మందికి బెనిఫిట్ అవుతుంది సార్. వాళ్ళు అన్ని వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల తీరా వాళ్ళకి లాస్ట్కి జూనియర్ అసిస్టెంట్ వచ్చినా జాయిన్ అవ్వరు సార్. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే ఆ పోస్ట్ తర్వాత ర్యాంక్ అతనికి ఇవ్వరు, అది క్యారీ ఫార్వర్డ్ అయ్యి నెక్స్ట్ నోటిఫికేషన్కి వెళ్తుంది. దీనివల్ల చాలా మంది అన్ఎంప్లాయిడ్ అఫెక్ట్ అవుతారు సార్. సో ఎవరైతే state government employees, central government employees ఉన్నారో వాళ్ళకి ఏ జాబ్స్ కావాలో అది మాత్రమే వెబ్ ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకుంటే ఎవరికైతే ఏ జాబ్ లేదో వాళ్ళకి ఏదో ఒక జాబ్ రావడానికి ఆస్కారం ఉంటుంది సార్. సో దీని మీద మీరు ఒక వీడియో చేస్తే మీకు ఉండే సబ్స్క్రైబర్స్ చూసి మీకుండే రీచ్.
సో చూడండి, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంది అండి, మనకి చాలా మంది మన అందరం కూడా ఫైట్ చేసేది దేనికండి? ఉద్యోగాల కోసము, మనీ కోసం, అంతే కదా. సో మనం ఒకరికి ఎప్పుడు కూడా నష్టం కలిగించొద్దు. అంటే మనకి ఆల్రెడీ మీరు ఒక క్యాడర్లో ఉండి మళ్ళీ సేమ్ క్యాడర్ వస్తుంది అని అని ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, బెటర్ మీరు ఆ ఆప్షన్ అయితే ఇవ్వకండి. సో that మీ బదులు వేరే వాళ్ళకి వెళ్తుంది అనుకోండి, మీ పేరు చెప్పుకొని ఇంకొక కుటుంబం మొత్తం కూడా ఇంకొక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు హ్యాపీగా బతుకుతుంది అనమాట.
సో కొద్దిగా దయచేసి this is my sincere request అండి. స్టూడెంట్స్ అందరి తరపు నుంచి నా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మనం ఎప్పుడు కూడా ఒకరికి హాని కలిగించేలాగా పనులు అయితే చేయకండి. మన వల్ల ఒకరికి బెనిఫిట్ అయ్యేలానే మనం ఎప్పుడు కూడా సొసైటీలో వ్యవహరించాలన్నమాట. ఓకేనా? So thank you everyone, have a great day. Jai Hind.